Welcome top 9 studio. ఈ మధ్య యాదగిరిగుట్ట మండలం కాచార గ్రామానికి సంబంధించిన ఈఓఏ అదృశ్యమైంది. ఆ తర్వాత నిన్న తిరిగి వచ్చిందని చెప్పి వార్త చూస్తా ఉన్నాం. అసలు ఈఓఏ అదృశ్యం కావడానికి కారణం ఏమై ఉండొచ్చు? అందులో ప్రత్యేకంగా రాజకీయ ఒత్తిడే ప్రధాన కారణం అని తెలుస్తా ఉంది. అసలు ఆ రాజకీయ ఒత్తిడి చేసింది అధికార పార్టీకి సంబంధించిన రామ్రెడ్డి అని ఒక కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ అని తెలుస్తా ఉంది. ఆమె నోట్ రాసింది. ఆ నోట్లో వాళ్ళ పేరు కూడా ప్రస్తావించింది. గత 2 నెలల నుండి మా గ్రామంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు అనగా ఎడ్ల రామరెడ్డి, నాలపట్ల నరసింహులు, బేజాడు నరసింహులు, వైద్యుల తిరుపతి అని సమ్ పేర్లు సోన్సో అని చెప్పి ఆమె రాసింది. ఇక్కడ అక్కడ ప్రధాన కారణంగా మనకు తెలిసినంత సమాచారం ఏంటంటే ఈఓఏ ఏదైతుందో ఆ గ్రామానికి సంబంధించిన సంధ్య ఆమె ఏం చేసిందంటే ఆ గ్రామంలో మైక్రో ఫైనాన్స్ సంబంధించిన సమస్యలు ఏదైతే వస్తా ఉందో డిఆర్డీఏ నుంచి ఆదేశాలు ఉండడంతో ఆ గ్రామంలో మైక్రో ఫైనాన్స్ సంబంధించిన వ్యక్తులను రాకుండా, మైక్రో సంస్థలు ఆ గ్రామంలో లోన్స్ ఇవ్వకుండా అరికట్టాలనే ప్రయత్నంతో మహిళలు ఆర్థికంగా వెనుకబాటు కాకూడదు, మహిళా సంఘాల ద్వారా లోన్ తీసుకోవాలి, విలేజ్ గ్రామ సమైక్య ద్వారా లోన్ తీసుకుంటే 1 రూపీ ఇంట్రెస్ట్ వస్తుంది, మైక్రో ఫైనాన్స్ అయితే అధిక ఒత్తిడి వల్ల మహిళలకు ఆర్థిక భారం అవుతుందనే ఆలోచనతో ఆమె మైక్రో ఫైనాన్స్ ఆపితే అక్కడ కాదలుచుకొని కొందరు ప్రధానంగా ఎడ్ల రామరెడ్డి అనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కాచర గ్రామానికి చెందిన ఆయన ఆమెను ఒత్తిడి చేసిండు. కాదలుచుకొని కొందరి సంతకాలు ఇందిరమ్మ ఇండ్ల కోసం అని చెప్పి సంతకాలు పెట్టించుకొని డిఆర్డీఏకి ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. ఇందులో మనకున్న సమాచారం మేరకు స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ beerlailaiah గారి పిఏ, ఆయన ఎవరో అందరికీ తెలుసు, ఆయన ఇన్వాల్వ్మెంట్ ద్వారా డిఆర్డీఏకి దాదాపు 4 నుంచి 5 సార్లు ఫోన్ చేయడం జరిగింది. సస్పెండ్ చేస్తారా చేయరా, అకారణంగా ఎలాంటి నియమ నిబంధనలు పాటించకుండా ఏపీఎం అక్కడ స్థానికంగా పనిచేస్తున్న అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ ఏదైతుందో ఆయన ఆ మండలానికి సంబంధించిన ఏపీఎం ఏదైతే ఐకేపీకి సంబంధించిన సెర్పుకి సంబంధించిన ఐకేపీకి సంబంధించిన ఏపీఎం ఎవరున్నారో నియమ నిబంధనలు పాటించకుండా ఆమెని విధుల సస్పెండ్ చేయడం జరిగింది. ఆమె మనోవేదనకు గురైంది. ఆ వెంటనే ఆమె నోట్ రాసి ఇంటి నుంచి అదృశ్యమైంది. తన కుటుంబం నుంచి నిన్న తిరిగి వచ్చింది. ఈ రోజు కూడా స్థానిక కలెక్టర్ కలవడం జరిగింది. వాళ్ళు తనను విధిలోకి తీసుకోవాలి, ఆమెతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్న ఈఓఏలందరూ కలిసి కూడా అలా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఆమెను విధిలోకి తీసుకోవాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, ఆ వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అసలు డిఆర్డీఏ దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? మరి పోలీస్ శాఖ లేకుంటే ఉమెన్స్ రైట్స్ ఇప్పటికి కూడా మేము టాప్ 9 స్టూడియో నుంచి ఒకటి కోరుతా ఉన్నాం. ఉమెన్ రైట్స్ ఈ కేసును సుమెంటో కేసు లెక్క తీసుకొని మహిళా కమిషన్ ఏదైతుందో వెంటనే కేసు నమోదు చేసి ఎవరైతే ఇబ్బందులకు గురి చేసిరో రాజిరెడ్డి సో అండ్ సో పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన మహిళా కమిషన్ సుమోటో కేసుగా తీసుకోవాలి, వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. ఆమెకు ఒక మహిళను ఇవాళ అధికార పార్టీ నాయకులు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, మీకు అధికారము ప్రజలు ఇచ్చింది, మీకు ప్రజలు ఇచ్చిన అధికారం, వాళ్ళు ఓట్లు వేస్తేనే ఇవాళ గ్రామాలలో మీరు నాయకులుగా చెలామణి అవుతున్నారు. ఐలే గారు కూడా చిన్న రిక్వెస్ట్, వాళ్ళ వల్ల మీరు బద్నాం అవుతా ఉన్నారు సార్. ఇంకా చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర ఉన్న పిఏలు మరియు వాళ్ళ దగ్గర కమ్యూనికేషన్ కోఆర్డినేషన్ అనేది లేదు, వర్క్ కోఆర్డినేషన్ లేక దేనికి ఫోన్ చేస్తున్నారు, ఎవరికి ఫోన్ చేస్తున్నారు, ఎందుకు ఫోన్ చేస్తున్నారు తెలియకుండా చేస్తూ ఉన్నారు. మీరు డిఆర్డిఏ విషయంలో మీ పిఏ గారు ఎందుకు ఇన్వాల్వ్మెంట్ అవుతారు, ఆయన ఎందుకు సస్పెండ్ చేపిస్తారు, తమరు పేరు చెప్పి మరి డిఆర్డిఏకి ఫోన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచన చేయాలి. ఆ వ్యక్తుల పైన కూడా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
నా పేరు సంధ్య, మాది కాచారం. మా కాచారం గ్రామంలో గ్రామ సంఘానికి వివోఏగా 13 సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నాను. ఈ 13 సంవత్సరాల నుంచి ఎటువంటి ఇబ్బందులు లేవు. సంఘాల అందరం బాగానే ఉన్నాం. వాళ్ళకి లోన్లు ఇప్పించే క్రమంలో కానీ, సమావేశంలో ఏర్పాటు చేసే క్రమంలో కానీ అంతా బాగానే ఉంది. కానీ ఈ మధ్యలో ఒక వర్గానికి చెందిన కార్యకర్తలు నాపై కక్ష సాధింపు చర్యలతోటి 2 నెలల నుండి నన్ను చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. తనని విధుల నుంచి తొలగించాలన్న నెపంతో సంఘాలలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి ఇంకో ఇక్కడ ఇష్యూ ఉంది, అక్కడ ఇష్యూ ఉందని పలుమార్లు నన్ను కలెక్టర్ దగ్గర, డిఆర్డిఏ వద్ద, ఏపీఎం వద్ద, ఎమ్మెల్యే గారి వద్ద నా మీద ఆరోపణలు ఆరోపించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామం
అక్క, మీరు ఒక నోటు రాశారు, ఆ నోట్లో మీ గ్రామానికి చెందిన ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు రామరెడ్డి అని చెప్పి రాశారు. అసలు రామరెడ్డికి మీకు వ్యక్తిగతంగా ఎలాంటి గొడవలు ఉన్నాయా? అసలు రామరెడ్డి మీ పైన ప్రత్యేక కక్ష సాధించడానికి కారణం ఏమై ఉండొచ్చు?
అదేం నాకు తెలియదు. ఆయనకు నాకైతే ప్రత్యేకంగా కక్షలు అయితే ఏం లేవు. కాకపోతే ఏంటంటే ప్రైవేట్ సంఘాలలో ఉండొద్దు, గవర్నమెంట్ సంఘాలు ఉన్నాయి అని చెప్పేసి నా పై అధికారులు చెప్పిన విషయాన్నే నేను గ్రామంలో చెప్పడం జరిగింది. దాన్ని నువ్వు వద్దంటావా, ప్రైవేట్ సంఘాలు నువ్వు వద్దంటావా అని చెప్పేసి ఆ కక్ష మనసులో పెట్టుకొని ఇదంతా సాధించడం జరిగిందని నేను అనుకుంటున్నాను.
మైక్రో ఫైనాన్స్ లకు రామరెడ్డికి అసలు సంబంధం ఏంటిది?
తెలియదు, దాన్ని ఆయనే వెనకేసి వస్తుండు అని చెప్పేసి.
మీరు ఆ విధంగా మనస్తాపం చెందడానికి ప్రధాన కారణం ఏమైతే ఎందుకు నోటు రాసి బయటకు వెళ్లాల్సి వచ్చింది అక్క?
నన్ను గ్రామ సంఘం సమావేశంలో సరే వివోఏ విధుల నుంచి అకారణంగా తొలగించారు, ఎటువంటి ఫ్రాడ్ లేకపోయినా. తర్వాత పురుషులు మొత్తం మహిళల కన్నా ఎక్కువ పురుషులే మీటింగ్ హాజరై వాళ్ళందరూ తలా ఒక దిక్కు తలా ఒక దిక్కు, నోటికి ఎంత పడితే అంత మాట్లాడు, బజారోళ్ళు, రోడ్డు మీద తిరిగేటోళ్ళు, ఎట్లా పడితే అట్లా తిరిగేటోళ్ళు, ఏ ఊరు అసలు నీది ఊరే కాదు అన్నట్టుగా దుర్భాషలు ఆడడం జరిగింది. దీనికి నేను మనస్తాపం చెంది అసలు అక్కడే చనిపోవాలన్నంత టెన్షన్ నాకు. ఆ టెన్షన్ తోటి నేను ఏం మాట్లాడలేకపోయినా, ఇక్కడ చచ్చే వాళ్ళు ఇంకెక్కడైనా చావాలి అన్న ఉద్దేశంగా అసలు నాకు బాగా మనస్తాపం చెందింది. కానీ తిరిగి మళ్ళీ నా పిల్లల కోసం నేను రావడం జరిగింది. అయినా ఇప్పటికి వాళ్ళు నన్ను ఏం వదిలిపెట్టరు. ఇప్పటికి నా పైన ఏదో కక్ష సాధింపు చర్యలు చేస్తూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు, ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు.
నా పేరు శోభ, మాది మాసాయిపేట గ్రామము. నేను కూడా వివోఏనే. కాచారం గ్రామంలో సంఘం డేట్ లేకున్నా మీటింగ్ పెట్టిర్రు ఊరు పెద్ద మనుషులు. నిర్దాక్షిణ్యంగా ఆమెను తీసేసిర్రు. ఒక్క రీజన్ కూడా లేదు, రూపాయి ఫ్రాడ్ కూడా లేదు. ఇట్లా భద్రత లేని ఉద్యోగాలు ఎన్నిసార్లు ఎన్ని రోజులు చేయాలి? మేము పని చేయబట్టి 20 సంవత్సరాలు. ఆ రోజు 150 రూపాయల జీతము, 20 రూపాయలు కలుపుగోలు ఉన్న రోజు 150 రూపాయల జీతం నుంచి ఈ రోజుకి 5,000 జీతం అయింది. అయినా ఉద్యోగ భద్రత లేదు. పని అయితే చేయాలి. సర్వేలని ఊర్లో ఎన్ని పనులు ఉన్నాయి, ప్రభుత్వ పథకాలు కానీ ఏవి కానీ అందియాలి. మాకు ఉద్యోగ భద్రత ఖచ్చితంగా కావాలి. అప్పటిదాకా జిల్లా వ్యాప్తంగా పని ఆపుతాం. ఈ కాచారం వివోఏ సంధ్య ఉంది కదా, ఆమెకు మా సంఘాల నుంచి పైసలు ఇచ్చి నానడము, అబద్ధాలు చెప్పడము, సంఘాల మీటింగ్ పర్యవేక్షణ లేవనడం అన్ని అబద్ధము. రాతపూర్వకంగా ప్రూఫ్ ఇచ్చి తీసేసినా ఒప్పుకుంటాం, కానీ ఏ ప్రూఫ్ లేని తీసేసిర్రు అనుకో ఊకునే ప్రసక్తే లేదు.
సంధ్యకు జరిగిన అన్యాయం మరొకరు జరగకుండా మేము పోరాడుతున్నాము. మాకు మా ఉద్యోగానికి భద్రత లేదు. ఒక్కొక్క వివోఏ 25 సంవత్సరాల నుంచి కూడా 1995 నుంచి పనిచేస్తారు. అప్పట్లో ఒక 20 రూపాయల వేతనం కూడా లేదు. కొన్ని సంవత్సరాలు ఫ్రీగా కూడా చేసినాం ఈ సర్వీసు. అంటే మాకు ఫ్యూచర్లో ఇది ఏదో ఒక అవకాశం మాకు వస్తుందేమో, మేము లైఫ్లో ఏదో సాధిస్తామేమో అనేసి ఈ ఉద్యోగాన్ని కొనసాగించుకుంటూ 25 సంవత్సరాలు చేసుకుంటూ వస్తే ఈరోజు మా పరిస్థితి ఇలా దౌర్జన్యంగా ఇట్లా పొలిటికల్ లీడర్స్ అసభ్యకరమైన మాటలతో దూషించడము ఇలాంటివన్నీ చేసి మా ఉద్యోగానికి భద్రత లేకుండా తొలగిస్తున్నారు. ఇప్పుడు ఈ అన్యాయం మా జిల్లాలో కానీ మా స్టేట్ లెవెల్లో కూడా ఎవరికి ఏ వివోఏ కూడా జరగకుండా అరికట్టాలని పోరాటాన్ని చేస్తున్నాము. తిరిగి మళ్ళీ ఈ సంధ్యకి మళ్ళీ వివోఏగా మళ్ళీ ఉద్యోగాన్ని సాధించుకోవడానికి మా ప్రయత్నం.